నేను మాట్లాడేది ఈరోజు నేను కూడా మాజీ సండే ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు చూశాను. ఆయనకి ఇంకా సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన లేనట్టుంది. సండే సండే కాకుండా ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తే అసలు ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఆయనకు కూడా తెలిసి వచ్చే పరిస్థితి ఉంటుంది. నంద్యాల మెడికల్ కాలేజ్ని ఎవరు పీపీపీ పద్ధతిలో తీసుకోవట్లేదు. ఏదైతే గతంలో గత ప్రభుత్వంలో దాదాపు 85% 90%కి కంప్లీట్ అయ్యి వచ్చిన 5 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవే పద్ధతిలో నడుచుకోబోతున్నాయి. కొత్తగా ఏవైతే 30% కూడా కన్స్ట్రక్ట్ కాని మెడికల్ కాలేజీలు ఉన్నాయో దాన్ని పీపీపీ విధానంలోకి మనం తీసుకోబోతున్నాం. కారణం, ప్రైవేట్ వ్యక్తులు వస్తే డబ్బులు తొందరగా పెడతారు, తొందరగా కాలేజీలు ఫినిష్ అవుతే తొందరగా స్టూడెంట్స్ కూడా కాలేజీకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ దాని కంట్రోల్ కూడా మళ్ళీ గవర్నమెంటే పెట్టుకునే పరిస్థితి. దానికి ఎందుకు వీళ్ళు ఇంత రాధాంతం చేస్తున్నారో అర్థం కాదు. ఫస్ట్ ఈ సండే మాజీ ఎమ్మెల్యేకి నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, నువ్వు ఫస్ట్ తెలుసుకో, నంద్యాల మెడికల్ కాలేజ్ ఇప్పటికి ఏదైతే సిద్ధాంతంలో నడుస్తుందో, ఏ పద్ధతిలో నడుస్తుందో అదే పద్ధతిలో కూడా రేపు పొద్దున కూడా నడవబోతుంది.